రైతులందరికీ నమస్తే అండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవారు ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన డైరీ ఫామ్లో అయితే ప్యూర్ క్వాలిటీ జెర్సీ HF ఆవులు అయితే ఇప్పుడైతే సేల్కున్నాయండి. ఒక లోడ్ అయితే దిగడం జరిగిందండి. టాప్ క్వాలిటీ జెర్సీ HF ఆవులండి. మీలో ఎవరికన్నా కావాలితే కనుక డైరెక్ట్గా కాల్ చేసి రావచ్చు. వచ్చి మీరు అన్ని విధాలా చెక్ చేసుకుని మీరు తీసుకెళ్ళొచ్చండి. ఆవులు అయితే హెవీ సైజ్ అండి, టాప్ క్వాలిటీ అండి. జెర్సీ HF ఆవులు ఉన్నాయండి ఇప్పుడైతే. మీకు పాల విషయానికి వస్తే కనుక రోజు మీద ఇరవై నుంచి ఇరవై నాలుగు లీటర్లు, అంటే ఇరవై రెండు ఇరవై నాలుగు లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే ప్రజెంట్ ఇప్పుడు సేల్కున్నాయండి. అంటే పూటకొచ్చి పది లీటర్ల నుంచి పన్నెండు లీటర్లు, మ్యాక్సిమం పది లీటర్ల నుంచి పన్నెండు లీటర్లు ఇచ్చి హై మిల్కింగ్ ఆవులు అయితే కనుక ఇప్పుడు ప్రజెంట్ సేల్కున్నాయండి. ఒక లోడ్ అయితే తేవడం జరిగిందండి. ఇప్పుడు మీకు ఎవరికి కావాల్సినా కూడా డైరెక్ట్గా రావచ్చండి. మీరు డైరెక్ట్గా మీరే వచ్చి ఆవుల్ని సెలెక్ట్ చేసుకుని మీరు పా ఎంత కనుక పాలు రెండు రెండు లేదా మూడు పూటలు మీరు పాలు అవి చూసుకోవచ్చండి. ఇక్కడ ఇబ్బంది ఏమి లేదండి. పాలు అవి చూసుకుని మీరు డైరీ ఫామ్ నుంచి ఒక గ్యారంటీ లెటర్ అది రాయించుకుని మీరైతే ఆవుల్ని తీసుకెళ్ళొచ్చండి. ఇబ్బంది ఏమి లేదండి. ప్రజెంట్ పాలు అయితే ఇప్పుడు పన్నెండు లీటర్ల నుంచి స్టార్ట్ అవుతాయండి. అంటే పది లీటర్లు పన్నెండు లీటర్లు అలాగ అవుతాయండి ఒక పూటకొచ్చి. అంటే రోజు మీద ఒక ఇరవై లీటర్ల నుంచి ఇరవై రెండు ఇరవై నాలుగు ఆ టైప్ అవుతాయండి. హెవీ సైజ్ అండి, బాగా టాప్ క్వాలిటీ. మనకి జెర్సీ అయినా HF అయినా కూడా హెవీ సైజులు ఉన్నాయండి. ఇప్పుడు మీరు అన్ని విధాలా నచ్చితేనే తీసుకెళ్ళొచ్చండి. మీకు ఇబ్బంది ఏమీ లేదండి. మీరు తీసుకున్న ఆవుకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా మాకు మళ్ళీ మేము ఆవును మార్చి వేరే ఆవును అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఏమైనా కంప్లైంట్లు ఏమైనా వచ్చినా మీకు ఇబ్బంది పడి పని ఏమి ఉండదండి. మళ్ళీ ఆవును మార్చి వేరే ఆవునైతే మన డైరీ నుంచి మీకు సప్లై చేయడం జరుగుతుందండి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే కనుక మీరు ఓన్లీ డీజిల్కి మాత్రమే మీరు డీజిల్కి నిమిత్తమే మీరు అమౌంట్ ఇస్తే సరిపోద్దండి. మీరు మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఏం లేదండి. వెహికల్స్ మా వెహికల్స్ ఉన్నాయండి, రిటర్న్ వెహికల్స్ ఇక్కడ మా ఏరియాలోని. ఓన్లీ డీజిల్కి మాత్రమే మీరు అమౌంట్ ఇచ్చి మీరు ఆవులను అయితే ఎన్ని ఆవులు తీసుకున్నా కూడా, రెండు తీసుకున్నా నాలుగు తీసుకున్నా పది తీసుకున్నా కూడా మీరు ఓన్లీ డీజిల్కి మాత్రమే అమౌంట్ ఇచ్చి మీరు ఆవులను అయితే తీసుకెళ్ళొచ్చండి. మీలో ఎవరికి కావాల్సిన కూడా స్క్రీన్ మీద అయితే నా నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి డైరెక్ట్గా రండి. మీకు లొకేషన్ సెండ్ చేస్తాను కావాలితేనే, అడ్రస్ తెలియకపోతేనే. హెవీ సైజులు ఉన్నాయండి, టాప్ క్వాలిటీలు. మీరు కాల్ చేసి రావచ్చండి.